Akkineni ఫ్యామిలీలో జరగాల్సిన akhil శ్రేయాల పెళ్లి క్యాన్సిల్ అయిన విషయం తెలిసిందే. ఇప్పటికే ఈ విషయంపై సోషల్ మీడియాలో ఓ రేంజ్ లో ప్రచారం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఈ విషయంపై akkineni family అధికారంగా స్పందించింది లేదు. ప్రస్తుతం nagarjuna akhil శ్రేయాల మధ్య రాజీ కుదిర్చేందుకు ట్రై చేస్తున్నట్లుగా టాలీవుడ్ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. మరోవైపు akhil మాత్రం పెళ్లి చేసుకోను అంటున్నాడట. shriya తరపున వాళ్ళు akhil ప్రభుత్వం వల్లే పెళ్లి అయిపోయిందని అంటుంటే, మరోవైపు akhil మాత్రం shriya అహంకారం మరియు పొగరబోత్తనం వల్ల పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నట్లుగా అంటున్నాడు. akhil బహిరంగంగా పెళ్లి క్యాన్సిల్ పై ఇప్పటి వరకు స్పందించలేదు. అయితే ఇండస్ట్రీలో తనకు అత్యంత సన్నిహితుడైన ఒక కమెడియన్ తో akhil తన పెళ్లి క్యాన్సిల్ విషయంపై మాట్లాడినట్లుగా తెలుస్తుంది. ఆ టైంలో శ్రేయపై akhil దారుణమైన కామెంట్స్ చేశాడట. shriya డబ్బుందనే అహంకారంతో చదువుకున్నాననే పొగరు ఎక్కువగా ఉంటుందని, పెద్దవారిని కూడా గౌరవించదు అంటూ akhil చెప్పుకొచ్చాడట. తన కుటుంబంలో తనకు అత్యంత ఆప్తురాలైన ఒక వ్యక్తి గురించి shriya తప్పుగా మాట్లాడడం వల్లే ఆమెపై కోపం, అసహ్యం మొదలైందని, ఇక పలు సందర్భాల్లో ఆమె పొగరబోత్తనం ప్రదర్శిస్తూ వచ్చిందని, అందుకే జీవితాంతం ఆమెను భరించడం నా వల్ల కాదని, అందుకే ఆమెతో పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నాడట.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీరు పొందాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.